కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి వారి దర్శనం జరిగింది. శ్రీ శివ శివాలయం వారి ఇది టెంపుల్. టెంపుల్ లోపల నందీశ్వరుడు, ఇదే మెయిన్ టెంపుల్ నందీశ్వరుడు. విశిష్టత ఏంటంటే దీనికి మూడు వైపు నాలుగు వైపులా దర్శనం ఉంటుంది. అటు ఈడ. కాళేశ్వర స్వామికి నాలుగు వైపులా దర్శనం ఉంటుంది. కాళేశ్వర స్వామి టెంపుల్ శివలింగం ఎంట్రన్స్ ఇక్కడ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ మత్స్యావతారం కూడా ఉన్నది చాప రూపంలో, చాలా బాగా ఉంది. శిల్పి కూడా చాలా అందంగా ఎక్కింది. కాళేశ్వర స్వామి టెంపుల్ దర్శనం చేసుకొని రావడం జరిగింది. ఇదే గంగ నీళ్ళు. అక్కడ కనబడేది మెయిన్ పోయే గంగ. ఆ నీళ్ళు ఇట్లా వాడి ఇటు రిటర్న్ తీసుకుంటారు. రిటర్న్ తీసుకొని ఈ పంప్ హౌస్ గేట్లకి వెళ్ళి పంప్ హౌస్ లిఫ్టింగ్ చేస్తారు అన్నట్టు. ఆ, ఇవి కనబడుతున్నాయా? ఈ గేట్లతోటి గేట్ల పట్టినాక లోపలి పంప్ హౌస్లకు వాటర్ వెళ్తాయి. ఆంచెల్లి వాటర్ పంపింగ్ చేస్తారు అన్నట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఈ గుడిలో ఇదే విశిష్టకరమైన దేవుడు. కాళేశ్వరం గంగ దర్శనానికి రావడం జరిగింది ఈరోజు. మూడు గంగలు కలిసే ప్రదేశం. అక్కడ నుంచి వచ్చేదేమో మన మహారాష్ట్ర గంగ, ఇక్కడ నుంచి వచ్చేదేమో మన రాయపట్నం కోట్లింగాల నుంచి వచ్చే గంగ. ఈ మూడు ఇక్కడ కలుస్తాయి. గంగా ప్రవేశం, గంగా స్నానానికి వచ్చింది, గోదావరి స్నానానికి.